హాయ్ అండి, హలో అందరికీ. ఇప్పుడైతే టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఈరోజు సండే కదా, కొంచెం లేట్గా లేచిన. బ్లౌజులు అయితే కట్ చేసి ఉన్నాయని కట్ చేద్దామని కట్ చేసి ఉన్నాయని కట్ చేద్దామని కూర్చున్నాను. బ్లౌజులు అన్నీ ఏమో ఎక్కువ అవుతున్నాయి, కుట్టడం తక్కువ అవుతుంది. రోజు వన్ ఆర్ టూ బ్లౌజ్ కంటే ఎక్కువ కుట్టలేకపోతున్నాను. ఈ బ్లౌజుల మీద వాపస్ ఇచ్చేయమంటుంది. బుధవారం ఇవ్వకపోతే ఇక వాపస్ ఇచ్చేయాల్సిందే. అందుకని కట్ చేసి తొందరగా కుడదామని కూర్చున్నాను. ఇవైతే రేపు మండే ఇచ్చేసేయాలి సాయంత్రం వరకు. ఈ ప్రస్తుతానికి ఇవి కట్ చేయాలి. ఇవన్నీ ఒకరివే. ఏం చేద్దాం, కాదనకుండా తీసుకుంటాము, వాపస్ ఇవ్వాలంటే మనసు ఒప్పదు. కుట్టడానికి ఏమో టైం సరిపోవట్లేదు. అందుకే ఫాస్ట్ ఇక్కడ వాపస్ ఇవ్వాలంటే ప్రాణం పోతుంది. ఈరోజు ఇంకా ఏదో ఒకటి కూడా అర్జెంట్ కుట్టాలి. ఇది ఆల్రెడీ కట్ చేసి ఉన్నది, చాలా రోజులు అవుతుంది. ఈరోజు తొందర తొందర వంట చేసేసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసేయాలి. ఏవో కొన్ని డబ్బులు వస్తాయి కదా, అవసరాలకు యూజ్ అవుతాయి అన్నట్టుగా కుట్టుకోవడం. కానీ చాలా బెటర్ tailoring చేసే వాళ్ళకి డబ్బులు అనేవి కనబడుతూనే ఉంటాయి. చాలా మంచి వర్క్ ఇంట్లో ఉండే వాళ్ళకైతే ఇది. మీలో కూడా ఎవరైనా tailoring నేర్చుకోవాలంటే నేర్చుకోండి. ఇంట్లో పని చేసుకుంటూ మనం కుట్టుకోవచ్చు. ఇవన్నీ ఒక్కరే కాబట్టి నేను ఒక్కదాన్ని ఒకటేసి కట్ చేద్దాం అనుకుంటున్నాను. మిషన్ వచ్చేసి చిన్న మిషన్ అయిందండి నాది. చిన్న మిషన్ అయిపోయి ఎక్కువ కుట్టలేకపోతున్నా. త్వరలో జాక్ ఫైవ్ మిషన్ కానీ ఉషా కానీ బయట మిషన్ కొనాలనుకుంటున్నా. ఏ మిషన్ బాగుంటుంది మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ప్లీజ్. జాక్ కొనాలా ఉషా కొనాలా? నేనైతే జాక్ ఫైవ్ అనుకుంటున్నా. ఏది కొన్నా లేటెస్ట్గా కొనాలి కదా. ఈ సైజ్ బ్లౌజ్ కూడా నేను కుట్టింది, మళ్ళీ ఇదే సైజ్కి ఇచ్చాను అనమాట. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్కి స్టిచ్చింగ్ అనేది చాలా మంచి పని. ఇది దీనిలో ఉన్నంత బెనిఫిట్ వేరే వర్క్లో ఏది ఏంలో ఉండదండి. ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. ప్లస్ ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది వర్క్ అనేది. వర్క్ అనేది లేకుండా ఉండేది కాదు. మనం మంచి ఫిట్టింగ్ ఇవ్వాలని ఎప్పటికీ వస్తూనే ఉంటారు కస్టమర్స్. నేనైతే బ్లౌజ్తోనే కటింగ్ చేస్తానండి. టేప్తో కూడా చేస్తాను. మెజర్మెంట్తో మెజర్మెంట్ తీసుకుని కూడా కుడతాను. కానీ ఎక్కువ టేప్తోనే చేస్తాను. సారీ అండి, ఎక్కువ బ్లౌజ్తోనే చేస్తాను.
మీలో ఎవరికైనా tailoring classes కావాలన్నా చెప్పండి, ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్లో అసలు నేను ఛానల్ పెట్టింది tailoring classes పెడదామని పెట్టానండి. కానీ one one or two videos upload చేసిన తర్వాత వీడియో ఎడిట్ చేయడం అనేది, ఒక బ్లౌజ్ వీడియో ఎడిట్ చేయాలంటే చాలా కష్టం. పర్లేదు, మీరు ఏమైనా కామెంట్ చేశారో కావాలని కామెంట్ చేస్తే ఎంత కష్టమైనా సరే పెడతాను. కష్టం ప్లస్ కష్టమైనా పర్లేదు, పెట్టేదాన్ని, కంటిన్యూ చేసేదాన్ని. కాకపోతే ఇంకా ఉంటాయి కదా మన చుట్టుపక్కల వాళ్ళు. నేను కూడా అదే ఫేస్ చేసా. ఫేస్ చేసే దగ్గర దగ్గర టూ ఇయర్స్ వీడియోస్ పెట్టడం మానేసిన. తర్వాత ఒక సిస్టర్ వీడియో చూసాను నేను, చూసి బాగా అనిపించింది. తను ఫోర్ ఫైవ్ ఇయర్స్ వీడియోస్ కంటిన్యూగా చేస్తూనే ఉంది. ఆమె వీడియో నేను ఆదన్ వాళ్ళ ఇంటర్వ్యూలో చూసిన. చూసి మరి ఏమనుకున్నావే అనుకుంటారు అంతే, ఇంకా కామన్ కదా, అందుకని చెప్పి స్టార్ట్ చేద్దామని మళ్ళీ ఉగాది పండుగ నుంచి స్టార్ట్ చేశాను. ఉగాది నుంచి మళ్ళీ వీడియోస్ పెడదామని చెప్పి చిన్నగా స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఈ ఛానల్ వదిలేసి వేరే ఛానల్ పెడదాం అనుకున్నాను నేను, వాళ్ళ కోసం, అనే వాళ్ళ కోసం స్టార్ట్ చేశాను. కాకపోతే కొత్త ఛానల్ కదా, టైం పడుతుంది వీడియోస్ క్లిక్ అయ్యి సబ్స్క్రైబ్స్ రావడానికి, సబ్స్క్రైబర్స్ రావాలంటే. ఎవరు ఏమన్నా అనుకోనండి, మనం టైం తప్పు చేయట్లేదు కదా, నా వీడియోస్ నేను చేస్తున్నాను. కాకపోతే మన చుట్టుపక్కల ఉండే ఫ్రెండ్స్కి, నైబర్స్కి పెద్ద బాధ అవుతుంది మనం చేసే పని, మనం ఏదో తప్పు చేసినట్లు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి please. One gram gold collection కూడా మన ఛానల్లో ఉంటుంది, అదే మధ్యలో ఫాలో అవ్వండి. మీకు ఏదైనా నచ్చితే నచ్చితే ఆర్డర్ చేసుకోండి, కంపల్సరీగా మంచి క్వాలిటీ వస్తుందండి. త్వరలో నేను గివ్వే కూడా ఇస్తాను. వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి, చూడండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. జ్యువెలరీ వీడియోస్లోకి వచ్చి గివ్వే ఇద్దాం అనుకుంటున్నాను త్వరలో. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే కంటిన్యూగా కూడా గివ్వే ఇస్తూ ఉంటాను. గివ్వే వేసి కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. నెక్స్ట్ ఉగాది పండుగ వరకు నా ఛానల్ మానిటైజేషన్ అయిపోవాలి. మీ వల్లే, మీ దయ వల్ల అవుతుంది ఖచ్చితంగా. కస్టమర్స్ అనేది మన స్టిచ్చింగ్ బాగుంటే ఒకసారి కొంచెం తేడా అటు ఇటు వచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. మనం మాట్లాడే దాన్ని బట్టి కూడా ఉంటుంది. వాళ్ళకి ఏదైనా చిన్న తేడా వచ్చినా కూడా మంచిగా రిపేర్ చేసి ఇవ్వాలి మనం, అంటే సరి చేసి ఇవ్వాలి.
ఓకే బాయ్. మరి ఈ బ్లౌజులు కుట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. One two three three blouses Sunday ఈరోజు రేపు ప్లస్ తినే కూడా అయిపోవాలి, ఆంటీ కూడా అయిపోవాలి. ఎవడైతే వాపస్ ఏమని గొడవ చేసింది వచ్చి ఏం చేద్దాం, ఫాస్ట్ ఫాస్ట్ కుట్టేసేయాలి. ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి వెనకాల, దగ్గర దగ్గర ఫార్టీ బ్లౌజెస్ ఉన్నాయి. వన్ వీక్ టైం ఉంది, నేను ఊరు వెళ్ళాలి. అవన్నీ అయితే అవ్వవు, కాకపోతే కొన్ని అర్జెంట్ ఉన్నాయి కుట్టేసేసి పెళ్ళుంది, ఊరెళ్ళి వచ్చిన తర్వాత మిగతా కుడతాను, అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా కొంచెం వన్ వీక్లో ఫార్టీ బ్లౌజ్ కుట్టాలంటే అవ్వదు, ఒక్కదాని ఏదో వర్కర్స్ కూడా ఎవరు లేరు. ఈ మధ్యన హేమింగ్ ఆమె వచ్చింది, లేదంటే హేమింగ్ కూడా నేనే చేసుకునేదాన్ని. Okay bye.